Please do subscribe to Prajabheri News Channel.
జోహార్ చిట్యాల ఐలమ్మకు. జోహార్, జోహార్. జోహార్ చిట్యాల ఐలమ్మకు. సాధిస్తాం ఐలమ్మ ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం ఐలమ్మ ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
ఇంకా 50 సంవత్సరాల కింద మన భారతదేశం, మన తెలంగాణని నైజాం పాలకులు పరిపాలిస్తూ ఉన్నారు. వాళ్ళ చేతి కింద రెడ్డి దొరలు, ఎలమ దొరలు, కరణం దొరలు అందరూ కూడా ప్రజలని జామీందారులుగా, జాగీర్దారులుగా, తాపేదారులుగా పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు భూములు మొత్తం వాళ్ళ చేతిలో పెట్టుకొని, పేదల భూముల్ని కూడా గుంజుకొని, పేదల భూములు కష్టపడి పండించినటువంటి పంటను కూడా వాళ్ళు దోపిడీ చేసి పోతూ ఉంటే ఏకైకంగా తిరగబడ్డటువంటి గొప్ప వీరురాలు, తెలంగాణ పోరాట సాయుధ వీరురాలు, రైతాంగ సాయుధ పోరాట వీరురాలు కామ్రేడ్ చిట్యాల ఐలమ్మ. ఇవాళ మనం కొంతమంది పని కట్టుకొని కులం ఆపాదిస్తూ ఉన్నారు. కులం ఆపాదించాల్సిన అవసరం లేదు. ఆమె సమస్త బహుజన ప్రజల కోసం పోరాడినటువంటి గొప్ప వీరురాలు. ఆ రోజు కడవెండి గ్రామంలో జరుగుతున్నటువంటి పోరాటంలో మొదటిసారిగా ప్రాణాలు అర్పించింది దొడ్డి కొమరయ్య అయితే, విస్నూరు దొర అరాచకాలకు వ్యతిరేకంగా పోరాడి, ఆయన దోపిడీకి పోరాడి, ఆయన వ్యతిరేకతకు పోరాడి, ఆయన వెట్టి చాకిరీ చేపించుకుంటున్న విధానానికి పోరాడి, వెట్టి చాకిరీ విముక్తి, భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం పోరాటం చేసింది. ప్రజా కంటకుడైన, ప్రజా దుర్మార్గుడైనటువంటి నైజాం సర్కార్ తొత్తు అయినటువంటి విసునూరు రామచంద్రారెడ్డిని నిలువున మిట్ట మధ్యాహ్నం నట్ట నడిమిన నిలువున నరికి ప్రజలకు విముక్తి చేసినటువంటి గొప్ప వీరురాలు. ఆమె ఆశయాలేంటి? సామాన్య ప్రజలందరికీ కూడా చేతి నిండా భూమి ఉండాలి, సామాన్య ప్రజలందరికీ కూడా మూడు పూటలు తినడానికి తిండి ఉండాలి, కట్టుకోవడానికి బట్ట ఉండాలి, ఇవన్నీ కూడా సంపాదించాలని చెప్పి ఆ రోజు ఆమె కోరుకున్న కోరికల్ని మనం ఈరోజు దండేసి దండం పెట్టడంతోటి సరిపోవద్దు. ఆమె ఆశయాల్ని సాధించడం కోసం మనం అందరం కూడా కంకణబద్ధులై ఉండాలని కోరుతా ఉన్నాం.
జోహార్, జోహార్! జోహార్, జోహార్! జోహార్, జోహార్!
పాస్ చేసిండు సార్ మాట్లాడినప్పుడు.
సరిగ్గా 50 సంవత్సరాల కింద మన భారతదేశం, మన తెలంగాణని నైజాం పాలకులు పరిపాలిస్తూ ఉన్నారు. వాళ్ళ చేతి కింద రెడ్డి దొరలు, ఎలమ దొరలు, కరణం దొరలు అందరూ కూడా ప్రజలని జామీందారులుగా, జాగీర్దారులుగా, తాపేదారులుగా పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు భూములు మొత్తం వాళ్ళ చేతిలో పెట్టుకొని, పేదల భూముల్ని కూడా గుంజుకొని, పేదల భూములు కష్టపడి పండించినటువంటి పంటను కూడా వాళ్ళు దోపిడీ చేసి పోతూ ఉంటే ఏకైకంగా తిరగబడ్డటువంటి గొప్ప వీరురాలు, తెలంగాణ పోరాట సాయుధ వీరురాలు, రైతాంగ సాయుధ పోరాట వీరురాలు కామ్రేడ్ చిట్యాల ఐలమ్మ. ఇవాళ మనం కొంతమంది పని కట్టుకొని కులం ఆపాదిస్తూ ఉన్నారు. కులం ఆపాదించాల్సిన అవసరం లేదు. ఆమె సమస్త బహుజన ప్రజల కోసం పోరాడినటువంటి గొప్ప వీరురాలు. ఆ రోజు కడవెండి గ్రామంలో జరుగుతున్నటువంటి పోరాటంలో మొదటిసారిగా ప్రాణాలు అర్పించింది దొడ్డి కొమరయ్య. అయితే విష్ణురు దొర అరాచకాలకు వ్యతిరేకంగా పోరాడి, ఆయన దోపిడీకి పోరాడి, ఆయన వ్యతిరేకతకు పోరాడి, ఆయన వెట్టి చాకరీ చేపించుకుంటున్న విధానానికి పోరాడి, వెట్టి చాకరీ విముక్తి, భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం పోరాటం చేసింది ప్రజా కంటకుడైన, ప్రజా దుర్మార్గుడైనటువంటి నైజాం సర్కార్ తొత్తు అయినటువంటి విష్ణురు రామచంద్రారెడ్డిని నిలువున నట్ట వెట్ట మధ్యాహ్నం నట్ట నడిమిన నిలువున నరికి ప్రజలకు విముక్తి చేసినటువంటి గొప్ప వీరురాలు. ఆమె ఆశయాలేంటి? సామాన్య ప్రజలందరికీ కూడా చేతి నిండా భూమి ఉండాలి, సామాన్య ప్రజలందరికీ కూడా మూడు పూటలు తినడానికి తిండి ఉండాలి, కట్టుకోవడానికి బట్ట ఉండాలి, ఇవన్నీ కూడా సంపాదించాలని చెప్పి ఆ రోజు ఆమె కోరుకున్న కోరికల్ని మనం ఈరోజు దండేసి దండం పెట్టడంతో సరిపోవద్దు. ఆమె ఆశయాలని సాధించడం కోసం మనం అందరం కూడా కంకణబద్ధులై ఉండాలని కోరుతా ఉన్నాం.
జోహార్ జోహార్
ఐలమ్మ జోహార్, ఐలమ్మ జోహార్,
జోహార్ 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 జోహార్.
ఐలమ్మ జోహార్.